అలాగే ప్రిన్సిపల్ మురళీమోహన్ గారికి, then ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద వచ్చినటువంటి బైరం పెద్దయ్య గారికి, అలాగే ఈ కాలేజ్ అధ్యాపక బృందానికి, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ, మీడియా వారందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ముందుగా ఈరోజు నాకు మీరందరూ ఈ అవకాశం ఇచ్చి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇన్వైట్ చేసినందుకు, ఆహ్వానించినందుకు నేను చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. సో అందుకు ముఖ్యంగా కళాశాల యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి నా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనం చూసుకుంటే ఆదోని అనేది నేను ఐఏఎస్ అయిన తర్వాత నా మొదటి పోస్టింగ్ ఇది. ట్రైనింగ్ నేను కడప జిల్లాలో, నేను బేసిక్గా అనకాపల్లి డిస్ట్రిక్ట్కి చెందినవాడిని. మొదటిసారి నేను ఏదైనా పని మీద తిరుపతి కాకుండా రాయలసీమలో ఇంకొక ప్రాంతానికి రావడం అనేది ఐఏఎస్ అయిన తర్వాత జరిగింది. నా ట్రైనింగ్ అన్నది నేను కడప జిల్లాలో తీసుకున్నాను. అండ్ మొదటి పోస్టింగ్ అన్నది ఆదోని సబ్ కలెక్టర్ కింద నాకు వచ్చింది. సో ఆదోని గురించి మనకి నేను ఎప్పుడూ రాలేదు దీనికి ముందు, ఆ, ఆ, ఉద్యోగరీత్యా తప్ప అంతకు ముందు ఎప్పుడూ ఆదోని రాలేదు. కానీ చరిత్రపరంగా నేను సివిల్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కానీ, చిన్నప్పుడు చదువుకున్న పాఠాల్లో కానీ ఆదోనికి చరిత్రపరంగా ఒక ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. విజయనగర సామ్రాజ్యానికి చెందిన ఒక ముఖ్యమైన ప్రాంతము, ఎంతోమంది రాజులు సుల్తాన్లు పరిపాలించిన ప్రాంతము, చారిత్రాత్మకంగా ఒక ఎంతో విశిష్టత కలిగిన ప్రాంతము ఈ ఆదోని. సో ఈ ఆదోని పట్టణంలో ఉన్న మీరంతా కూడా మనకి మీరందరూ కూడా సినిమాస్ బాగా చూస్తారని అనుకుంటున్నాను. సో ఒక పాపులర్ మూవీ డైలాగ్ ఉంది, ఏంటంటే powerful people comes from powerful places. So Adoni అనేది ఒక పవర్ఫుల్ ప్లేస్ అని నేను నమ్ముతున్నాను. సో మీరందరూ కూడా ఆ ఏరియాలో ఉన్నారు కాబట్టి you're all very powerful people. And ఈరోజు ఇక్కడ నేను మీ అందరినీ చూసినప్పుడు what I can see is lot of potential. Potential అంటే మీ అందరూ you can become anything in life. మీలో మనసు పెడితే మీలో చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఐపీఎస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఆల్ ఇండియా సర్వీసెస్కి వెళ్ళొచ్చు.
మీరు మంచి ఆ, ఉద్యోగంలో ఆ, ఒక మంచి సాఫ్ట్వేర్ డెవలపర్స్ అవ్వచ్చు. మీ అంతటి మీరు కొన్ని కంపెనీస్ పెట్టి నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. సో ఇదంతా మీకు మాత్రమే సాధ్యం. ఇప్పుడు నేనున్నానంటే నా కెరీర్ పాత్ ఫిక్స్ అయ్యింది. ఇంకా నేను ఉద్యోగంలో చేరాను, ఇంకా ఈ ఉద్యోగమే చేస్తాను. అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నంత ఉన్న మన్- అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో సెటిల్ అయ్యారు. బట్ మీరు ఇంకా ఇప్పుడు చదువుకుంటున్నారు కాబట్టి మీరు మీ లక్ష్యాన్ని నిర్- నిర్ణయించుకోవడానికి ఇంతకంటే మంచి సమయం అన్నది మీ జీవితంలో ఉండదు. సో అందువల్ల మీ లక్ష్యం ఏదైతే మీరు ఈరోజు నిర్ణయించుకుంటున్నారో, ఈరోజు ఒక మంచి శుభదినం, స్వాతంత్ర దినోత్సవము. ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసి మనకి ఈరోజు స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఇందాక వేదిక మీద మాట్లాడినటువంటి మీ సాటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విక్రమాదిత్య, ఖాదర్ బాషా, ఆయేషా బాను, వీళ్ళందరూ కూడా చెప్పారు. ఎంతో మంది ఆ, గొప్ప గొప్ప నాయకులు వాళ్ళ కృషి, త్యాగం ఫలితం ఈ రోజు. సో స్వాతంత్రం అంటే ఏంటి, ఎందుకు మనం ఈ రోజుని ఇంత ఘనంగా మనం జరుపుకోవాలి అంటే, స్వాతంత్రం అంటే ఏంటంటే ఈరోజు మీరు మీరు ఏం కావాలంటే అది అయ్యే పరిస్థితి ఉంది. మీకు స్వాతంత్రం తాలూకా ఇంపార్టెన్స్ ఏంటంటే, ఒకప్పుడు ఒక యాభై ఏళ్ళు, ఒక డెబ్బై తొమ్మిది ఎనభై ఏళ్ల క్రితము ఇలాంటి అవకాశం అనేది మన దేశ పౌరులందరికీ ఉండేది కాదు. ఎందుకంటే మనల్ని మనం పాలించుకునే వాళ్ళం కాదు, మనల్ని వేరే దేశం వాళ్ళు పాలించేవారు, బ్రిటిష్ వాళ్ళు పాలించేవారు. ఆ కాలంలో అవకాశాలు కొందరికే ఉండేవి. ఒక ఐఏఎస్ అవ్వాలంటే అది కొంతమందే అయ్యేవాళ్ళు. ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత స్థానంలో వెళ్ళాలంటే అది కొంతమంది వల్లే అయ్యేది. ఏదైనా ఒక వ్యాపారం పెట్టాలంటే అందరూ పెట్టగలిగే వాళ్ళు కాదు. కానీ ఈ రోజు మీరు బలంగా మీ మనసులో ఏమనుకుంటారో అది అవ్వడానికి అవకాశం ఉంది. అది స్వాతంత్రం తాలూకు నిజమైన అర్థం. కాబట్టి ఇంతమంది త్యాగ ధనుల ఫలితం యొక్క ఈ స్వాతంత్రాన్ని మీరందరూ కూడా అనుభవించాలంటే మీ లక్ష్యం ఈరోజు ఈ కళాశాల మీ విద్యార్థి జీవితంలో ఏదైతే మీరు లక్ష్యం పెట్టుకుంటారో అది ఉన్నతంగా ఉండాలి, అది గొప్పగా ఉండాలి. ఏదో కాలేజీలో చదివాము, పాస్ అయ్యాము, బయట పడిపోయాము అన్న ఆలోచనని కొంచెము విడనాడి మీ గురించి మీరు ఆలోచించండి. ఈ రోజు ఆలోచించి ఏం చేద్దాము మన జీవితంలో, మనం ఎలాగా సెటిల్ అవుదాము, ఏదో ఒక లక్ష్యం పెట్టుకుని దానికి దాని వైపు మీరు గట్టిగా కష్టపడుతూ వెళ్తే ఎంతటి లక్ష్యమైనా సరే. మనకి ఆల్కెమిస్ట్ అనే ఒక పుస్తకం ఉంటుంది, చాలా పాపులర్ బుక్ అది. మీరు ఎప్పుడైనా వీలైతే చదవండి. అందులో ఒక మాట ఉంటుంది, ఏంటంటే మనము మనస్ఫూర్తిగా ఒక లక్ష్యాన్ని అనుకుంటే ప్రపంచంలో శక్తులన్నీ కూడా దానికి అనుగుణంగా పనిచేసి మిమ్మల్ని మీ లక్ష్యాన్ని నెరవేర్చడానికి, మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి సహకరిస్తాయని చెప్పి ఆ పుస్తకం తాలూకు సారాంశం. మీరు మనస్ఫూర్తిగా అనుకోవాలే కానీ ఏదైనా సాధించగలరు. ప్రకృ పరిసరాలు, పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. నేను కూడా నా లైఫ్లో అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. నేను కాలేజ్ ఇలాగే కాలేజ్లో చదువుతున్నప్పుడు అనుకున్నాను ఐఏఎస్ అవుదాము అని చెప్పి. తర్వాత కొన్నాళ్ళు వేరే ప్రైవేట్గా వర్క్ చేశాను. చేసిన తర్వాత కూడా ఆ మనసులో అనుకున్న లక్ష్యం ఉంది ఐఏఎస్ అవుదామని చెప్పి. దానికోసం నేను ఉద్యోగానికి రిజైన్ చేశాను. చేసి ప్రయత్నించిన తొలి రోజుల్లో నాకు పరాజయాలే ఎక్కువగా వచ్చాయి, అనుకున్న లక్ష్యం చేరలేకపోయాను. బట్ ఆ టైంలో కూడా ఏదో ఒక రోజు ఐఏఎస్ అవుతాను అన్న ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళేవాడిని. ఆఖరికి అనుకున్నట్టు ఐఏఎస్ రావడము, అందులో నేను పుట్టి పెరిగిన రాష్ట్రంలోనే అధికారిగా రావడం అనేది జరిగింది. కాబట్టి అందరూ కూడా మేము పలానా ఆదోనిలో ఉన్నాము, లేకపోతే మేము డిగ్రీ చేశాము, మా మాకు అంత మా సామర్థ్యం ఉండదేమో అన్న అపోహని విడిచిపెట్టి మీకు నిజంగా ఏమి అవ్వాలని ఉందో ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యం వైపు కష్టపడుతూ పనిచేస్తే ఖచ్చితంగా అది చేరుకుంటారు. కాబట్టి మీ లక్ష్యం అనేది గొప్పగా ఉండాలి, దానికోసం ప్రతి అహర్నిశలు ప్రయత్నిస్తూ ఉండాలి. అలా అలాగని చెప్పి జీవితంలో చిన్న చిన్న సరదాలు విడిచిపెట్టమని నేను అనట్లేదు. కాలేజ్ లైఫ్ అనేది మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, మీ ఎడ్యుకేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, అలాగే మీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే ఇలాగా పబ్లిక్ స్పీకింగ్ కానీ, లేకపోతే స్పోర్ట్స్ కానీ, లేకపోతే ఈ ఆర్ట్స్, ఫైన్ ఆర్ట్స్ కానీ, వీటిలో మీకు ఏ హాబీస్ ఉన్నా సరే వాటిని పర్సూ చేసుకుంటూ మీ పర్సనాలిటీని అంటే మీ వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకోవడానికి మీకు కాలేజ్ మించిన వేదిక ఇంకొకటి దొరకదు. మీ జీవితంలో కాలేజ్ లైఫ్ అనేది కేవలం ఒక మూడు నుండి ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఆ టైంలోనే మీరు ఎలాగైతే మిమ్మల్ని మీరు మలుచుకుంటారో అదే పర్సనాలిటీ అనేది మీ జీవితాంతము క్యారీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కాలేజ్ లైఫ్ని, ఈ కాలేజ్ ఎన్విరాన్మెంట్ని, కాలేజ్ అనేది ఒక సేక్రెడ్, ఒక పవిత్రమైన ప్లేస్. సో ఈ కాలేజ్ తాలూకా ఎన్విరాన్మెంట్ని మీరు అందరూ అనుభవించి ఎంజాయ్ చేసి మిమ్మల్ని మీరు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. స్టార్ట్ చేసినప్పుడు ఫ్రీడమ్ అంటే ఏంటి, స్వాతంత్రం అంటే ఏంటి అని చెప్పినప్పుడు మనకి మనల్ని మనం పరిపాలించుకునే సౌలభ్యం ఒకటి వచ్చింది. మనం ఎన్నుకున్న నేతలు మనల్ని పరిపాలి మన తరపున మనల్ని పరిపాలిస్తారు. ఒకప్పుడు వేరే దేశం నుండి వచ్చిన అధికారులు, వేరే దేశం నుండి వచ్చిన వ్యక్తులు మనల్ని పరిపాలించేవారు. ఇప్పుడు మనల్ని మనము పరిపాలించుకుంటున్నాము. అలాగే మనము ఏం కావాలి అని అనుకుంటే అది అయ్యే అవకాశాలు విద్యాపరంగా కానీ లేకపోతే ఉపాధి పరంగా కానీ అందులో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా అందరికీ సమాన అవకాశాలు ఉన్న సమాజాన్ని మనము నిర్మించుకుంటున్నాము. దాని తాలూకు ఫలితాలు ఎక్కడో పల్లెటూరులో పుట్టిన నీరజ్ చోప్రా అన్న వ్యక్తి ఈరోజు మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తూ Olympic gold and Olympic silver medal సంపాదించారు. అలాగే మనకి ఏపీజే అబ్దుల్ కలాం గారు రామేశ్వరం లాంటి మారుమూల ప్రాంతంలో ఆయన పుట్టి పెరిగి మన దేశానికి రాష్ట్రపతిగా కూడా అయ్యారు. ఇదంతా కేవలం స్వాతంత్రము సాధించడం వల్ల మాత్రమే అయింది. సో ఆ ఆ స్వాతంత్రం తాలూకా ఇంపార్టెన్స్ ని మీరందరూ కూడా మనసులో పెట్టుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను.